జగిత్యాల సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. అయితే ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని పదకొండవ వార్డు, పన్నెండవ వార్డు, ఇరవై తొమ్మిదవ వార్డు, ముప్పైవ వార్డుల ఎనభై లక్షలతోని అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన మన doctor Sanjay Kumar sir, municipal chairman Adavala Jyothi madam గారు. సార్ ఆ ముచ్చటేందో చూద్దామా?
బాగున్నారా? ఎక్కడ రా? దా. నా. అయ్యో అమ్మ, అంత మంచిదేనా?
ఇక్కడ శంకరన్న అమ్మ చదువు. ఓకే, కొద్దిగా వెనకాల జరగండి, వెనకాల వెనకాల జరగాలి.
అమ్మ మీరు జరగాలి, మీరు కొంచెం అటాన్ని అమ్మ తల్లి నువ్వు కూడా మా ప్రెస్ వాళ్ళకి
అటుకోండి అందరు, సార్ దిక్కుకోండి, అటుకోండి, అటు జరగండి.
కానీ కానీ
జర బారా
దాదా
కొద్దిగా ఇక్కడ.
ఇంకా అలవాటు అయితే లేదా? కాదు, ఏమైంది? నీది ఏడికి వచ్చింది లైబ్రరీ?
మీరు
ఉందా? పని నడుతుందా?
మీరే మా లైబ్రరీ సార్.
పని నడుతుందా?
పని ఒకసారి చూడాలి సార్ మీరు ఉన్నప్పుడు.
మాట్లాడండి, నేచర్ ఇవాళ అంత ఇవాళ ఈ వాట్సాప్లో బిజీ అనేది వస్తాను.
సాజిదాను.
అదే నీ పేరు
రాని రాని
రామ్మా మహిళలు రాండి.
ఓటా
అమ్మ రండి.
చూడు, ముప్పై పెట్టాలి, ముప్పై పెట్టకపోతే వేస్ట్. ఇవాళ రేపు. చలో కలుస్తాం. మరి నమస్కారం.
కొంచెం జరిగే. సరే ఇక్కడ. ఓకే.
జగిత్యాల పట్టణంలో విస్తరిస్తున్నటువంటి పట్టణంలో పదకొండవ వార్డు అని చెప్పక తప్పదు. గతంలో మరి ఎన్నికలప్పుడు పురపాలక సంఘం ఎన్నికలప్పుడు మరి ఎమ్మెల్యే సంజయ్ గారు మన వార్డుకి వచ్చి గతంలో కంటే రెండంతలు అభివృద్ధి చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా కోటి నలభై లక్షలతోని ఈ అమీనాబాద్ గాంధీనగర్ మరి గుట్రాజేశ్వర స్వామి టెంపుల్కు ఒక కోటి నలభై లక్షలతోని మరి రోడ్డు నిర్మాణం చేసినందుకు మరి సంజయ్ గారికి మరి వార్డు పక్షాన ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఎస్సీఎస్పీ నిధులతోని అటు గాంధీనగర్లో ముప్పై లక్షలు, అదేవిధంగా టీఎఫ్ఐడిసి నుంచి యాభై లక్షల నిధులతోని గతంలోనే మనం బీడీ కంపెనీ నుంచి మరి ఆ డ్రైన్ కూడా నిర్మాణం చేసుకున్నాం. మరి రెండు మూడు రోజులలో కూడా దాన్ని కూడా వెట్ మిక్స్ చేసి దాన్ని కూడా మరి సీసీ రోడ్డుగా నిర్మాణం చేసుకుంటున్నాం. అదేవిధంగా చింతకుంట చెరువు గతంలో మీ అందరికీ తెలిసి ప్రాంతంలో ఉన్నప్పుడు పూర్తిగా ముక్కు మూసుకునేటువంటి పోయేటువంటి పరిస్థితులలో మరి అప్పుడు రెండు వేల పద్నాలుగులో సంజయ్ గెలవకుండా కానీ ఆనాడు మూడు కోట్ల రూపాయల అభివృద్ధి తీసుకొచ్చి ఈనాడు జగిత్యాలకే ఒక పట్టణానికి సుందరీకరణ చింతకుంట మరి ట్యాంక్ బండ్ కూడా ఏర్పాటు చేయడంతో పాటుగా మరి శ్మశాన వాటికకు రెండు కోట్లు, అదేవిధంగా అన్ని దేవాలయాలకు కూడా అటు మడేలేశ్వర టెంపుల్ కానీ అటు ప్రాంతం లేకపోతే అక్కడ దళితులు ఉంటారు లేదా బలహీన వర్గాలు ఉంటారని చెప్పేసి బాగా నిర్లక్ష్యానికి గతంలో గురైంది. సంజయ్ మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అనుబంధాలతో కూడా ఈ ప్రాంతాన్ని పద్దెనిమిది కోట్ల రోడ్డుతో కూడా వేసిర్రు. అన్న ఇంకొక చిన్న విషయం మీరు విస్తరించింది, దానికి చాలా సంతోషం. కొంచెం సెంట్రల్ లైటింగ్ కూడా మాకు అందియాలని చెప్పి దాన్ని కూడా మీ నిధులు కూడా వేయాలని చెప్పి అలా మరొకసారి మరి ఇప్పుడు మొన్ననే కొంతమంది జగిత్యాల దళిత పిల్లలు మరి ఎస్సీ మన గ్రంథాలయం కావాలని చెప్పారు. వెంటనే అధికారులకు మాట్లాడించి ఆ ప్రైమరీ స్కూల్ను కూడా ఇప్పుడు గ్రంథాలయంగా మార్చుతున్నందుకు అది కూడా చొక్కారావు గారి ఆధ్వర్యంలో అయింది. స్వర్గీయ ఎంపీ చొక్కారావు గారే దానికి భూమి పూజ చేసారు. అంటే ఈ రకంగా ఏ పార్టీలు ఉన్నా ఏ అవకాశాలు వచ్చినా కానీ కూడా ప్రజల కోసం నిరంతరంగా దళిత పేద మరి గిరిజనుల కోసం పాడుతున్నటువంటి సంజయ్ గారికి మరొకసారి మా ప్రాంతం తరఫున మరి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మరి ఈ పదకొండవ వార్డు చూసుకుంటే ఆ గుట్టగుట్ట రా ఆ గుట్టరాజేశ్వర స్వామి దయతోటి అందరూ ఈ డెవలప్మెంట్ కార్యక్రమం చేసుకోవాలి, ఇంకా ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ తండ్రి ఆశీర్వాదంలో ప్రతి ఒక్కరి పైన ఉండాలి. ఇప్పటికే ఈ వార్డుకు సంబంధించిన రెండు కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయని ఇందాకనే శంకరన్న కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఇరవై ఐదు లక్షలు ఒకటి జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి, ఒకటి టీఎఫ్ఐడిస్ నుంచి వెళ్ళి పెట్టుకోవడం జరిగింది. మరి ఇరవై ఐదు లక్షలు వెచ్చించి ఈ రోజు కూడా భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇట్లాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఏ కులం ఏ కులాలైనా మతాలైనా అతీతంగా పనిచేసే నాయకుడు సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి అట్లాగే ఈ రోజు ఈ ప్రాంతంలో ఈ అపార్ట్మెంట్ చూస్తేనే మనకు ఇంత దూరంలో ఈ అపార్ట్మెంట్ కట్టినా కూడా ఇక్కడ ప్రజలు ఇంత ఆనందంతో ఇక్కడ ఉంటున్నారంటే దానికి కారణం ఈ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం. మరి దానికి కారణం సంజయ్ కాబట్టి మరి సంజయ్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ మొన్న ఒక రోజు ఒక నెల రెండు నెలల కిందట వచ్చినప్పుడు కూడా లైబ్రరీ కావాలని అడిగినప్పుడు నేను లైబ్రరీ కూడా ఆనాడు మా తాతగారు చేశారు కదా అని వాళ్ళే చెప్పారు, మీ తాతగారు చేశారని చెప్పేసి. మరి అప్పుడు కూడా సంజయ్ ఒకటే చెప్పారు, నేను ఖచ్చితంగా లైబ్రరీ అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ గాంధీనగర్కు చెందిన ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో నిజామాబాద్, ఇది యాక్సిడెంటల్ జోన్ అది. మరి దాన్ని కూడా నిధులు వెచ్చించి దాన్ని యాక్సిడెంటల్ జోన్గా ఉండకూడదు, ఎవరికి ప్రాణం పోకూడదు అని చెప్పేసి మరి దాన్ని కూడా రోడ్ హండ్రెడ్ ఫీట్ చేయడం జరిగింది. మరి ఇట్లాగే అభివృద్ధి చెందుతూ మరి ఆ గుట్ట గుట్టరాజేశ్వర స్వామి ఆశీర్వాదాలు సంజయన్నపై ఉండాలి, వాళ్ళ కుటుంబంపై ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, కులాలకు మతాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి సంజయన్నను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన వార్డు కౌన్సిలర్ గారికి అలాగే సంజయన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి గాంధీనగర్ కావచ్చు, గుట్టరాజేశ్వర స్వామి ఆలయం కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా పురాతనంగా మొదటి నుంచి కూడా చాలా కుటుంబాలతోటి మా కుటుంబానికి అనుబంధం ఉన్న ప్రాంతం. చాలా కుటుంబాలకు మొన్న ఈ మధ్యకాలంలో ఒక పెద్ద మనిషి చనిపోయాడు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు వెంకట్రావు సార్ మా ఇంట్లోనే అప్పుడప్పుడు వచ్చి తిరుగుకుంటా మా బాబాయ్తో కలిసి వండుకుంటూ చదువుకుంటా ఉండే విశ్రాంత ఉద్యోగుడు మొన్ననే చనిపోయాడు. అంటే ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధం ఎప్పుడు కట్టిండ్రు అన్నీ కూడా, ఎందుకంటే మా బాలశంకర్ అన్న తండ్రి అమ్మ కాడికల్ కౌన్సిలర్సే కాబట్టి వారికి ఇక్కడ పెద్దలకు తెలుసు. అట్లా యువత కూడా వాళ్ళ తాతలు చెప్తుంటారు వస్తుంది. తద్వారా వివిధ సేవా కార్యక్రమాలు కావచ్చు అవన్నీ కూడా చేయడం, అన్నిటికంటే మించి ఒక శాసనసభ్యునిగా అయిన తర్వాత చాలా యాక్సిడెంట్లు అవుతున్న సందర్భంలో ఇది ఫోర్ లైన్ తీసుకురావడం అనేది నిజంగా ఒక అచీవ్మెంట్గా నేను భావించిన. అదేవిధంగా నిజామాబాద్ రోడ్ నుంచి గుట్టరాజేశ్వర స్వామి ఆలయం చాలా చాలా ముఖ్యమైన రోడ్. మనం ఎక్కడ కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆ తంతల దానికి రోడ్ వేయించిన నిజామాబాద్ రోడ్డుకి వెళ్ళి ఎట్లయితే జమా మస్జిద్ తంతలకి వెళ్ళి ఈ రెండు వార్డులు కలిస్తే దాదాపు రెండు వందల యాభై మంది పేదవాళ్ళు, ముఖ్యంగా దళితులు వాళ్ళ డబల్ బెడ్రూమ్కి పోయింది. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, ఇప్పుడే వచ్చింది ఒక అమ్మ, అప్పుడు కట్టుకొని చెత్త వేసుకొని ఇడిచిపెట్టినాం, ఎటు కాకుండా అయింది. మరి మధ్యలో ఎవరు కూడా అక్కడ పట్టించుకోలే. అది పల్లెటూరు కాదు, జగిత్యాల కాదు అన్నట్టు అయిపోయింది. ఇవాళ పదే పదే మేము మీడియా ద్వారా చెప్తా ఉన్నాం, తెలవాల్సిన అవసరం ఉంది, రోజు చెప్తున్నామని కాదు. ఇవాళ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ జగిత్యాల కలిపేస్తాం, గవర్నర్ గారు సంతకం కూడా అయింది. రేపటి నాడు ఈ పేద ప్రజలు ఎవరైతే పోతారో వాళ్ళకు నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, పరిశుభ్రత కావచ్చు చేసే బాధ్యత జగిత్యాల మున్సిపాలిటీ పైన ఉంటుంది. ఇంతకుముందు ఏ ట్యాంకర్ పంపించినా ఏది పంపించినా అనధికారికంగానే రేపటి నాడు అవన్నీ కూడా జరుగుతాయి. నిధులు కూడా తీసుకొచ్చినాం, పాత బిల్లులు కూడా అక్కడ కొన్ని బకాయిలు చెల్లింపజేసినాం. ఇంకా ఉన్నాయి అక్కడ దాదాపు పదిహేను కోట్లు ఇంకా పాత బకాయిలు రావాలి కాంట్రాక్టర్, కొత్తవి మళ్ళీ ముప్పై ఐదు కోట్లతో పని జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చేయాలంటే మన ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చేస్తూ పదకొండవ వార్డులో ఈనాడు ఇరవై ఐదు లక్షలతోటి రెండు సీసీ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా పన్నెండవ వార్డులో పెద్దమూరి దగ్గర కల్వర్టు, ఇరవై తొమ్మిదవ వార్డులో అక్కడ ఇప్పుడు గ్రామ సభ, వార్డు సభ కూడా ఉన్నది, అక్కడ కూడా మాట్లాడదాం. ఇక్కడ శివాజీ విగ్రహం ఆ చుట్టుపక్కల కూడా ముప్పై లక్షలతో రోడ్లు వేస్తూ ఉన్నాం. ముప్పైవ వార్డు అప్పుడు వాళ్ళ పార్టీ వేరు కావచ్చు, నా పార్టీ వేరు కావచ్చు, అక్కడ నాయకుడు ఉంటాడు. కానీ రాజకీయాలకు అతీతంగా ఖిలాగట్ వెనుక కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి అక్కడ కూడా ఇప్పుడు అభివృద్ధి పనులకు ప్రారంభించుకోబోతున్నాం. అంటే ఈ రకంగా ఇవే కాకుండా అదనంగా ఇంకొక పదిహేను కోట్ల రూపాయల పనులు జగిత్యాల ప్రాంతంలో నిరంతరం జరపడానికి మధ్యలో అనుమతులు తీసుకొచ్చినాం, ఇంకా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ సందర్భంలో నా వెనంటి ఉంటున్న ప్రజాప్రతినిధులకు, పెద్దలకు, యువతకు, అక్క చెల్లెళ్లకు, ముఖ్యంగా మా మున్సిపల్ కమిషనర్ అధికారులకు అందరూ కూడా, నాయకులతో పాటు అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులు కూడా మేము చేసే కార్యక్రమాలను నిరంతరం ప్రసారం చేస్తున్న సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కమిషనర్ గారు, నెక్స్ట్ వాట్సాప్
అలానే మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్ పిల్ల, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ చైర్పర్సన్ గిరినాబు.
కదా చేసిందా? మాకు అంత గీళ్ళే నా ముసలి ఫ్యాన్లు మర్చిపోకండి. అలా
బాగున్నా సార్.
ఏ పెద్ద పురాతన గ్రామాలు
వెనకాల జరగండి.
అయిపోతుందా మొత్తం? ఇంకేమైనా ఉంటుందా?
దగ్గులమ్మ రోడ్ కూడా ఆ వార్డుకి వెళ్ళి కీలకే కానీ నెంబర్ అది
ఎస్టిమేట్ లేదండి, టెండర్కి అయినాయి. ఇంకా పదిహేను కోట్లు అంటున్నారు. మరి నేను కలెక్టర్ గారు సంతకం పెట్టించారట. కమిషనర్ గారు ఉన్నారా? వాట్సాప్ అక్కడ అంటున్నారు.
ఆ వార్డు నెంబర్.
కమిషనర్ గారు, ఈ ఫిఫ్టీన్ క్రోర్స్ ఏఎస్ అయిపోయింది మొత్తం. కానీ పొద్దున బిజీ ఉంటారు, సాయంత్రం పూట చేయించారు.
రాను కొడతారు మరి.
ఎన్ని కల కొబ్బరికాయ ఎన్ని కల కొబ్బరికాయలు
ఓకే అన్న, సపరేట్ రోడ్డు పెట్టమని చెప్పింది
ఇప్పుడే శంకోదని
నెక్స్ట్ మున్సిపల్ అంతటా అలాగే మాట్లాడారు.
బాబాయ్ ఏమంటారు?
అగ్రిమెంట్ చేసుకున్నాం ఐదు సంవత్సరాల దాకా లేట్ అయితే ఏమన్నా కేసు పెడతాం.
మరి
సార్ ఇక్కడ
నల్లు వస్తానంటే పైప్ వేయకుండా.
అదే.
ఓకే సార్, పైకి.
రాజు.